తొమ్మిదవ తేదీ మా పార్టీ ఆఫీస్లో వచ్చి కార్యకర్తలు ప్రతి వార్డులో మాకు టికెట్ ఇవ్వండి అని కొందరు కార్యకర్తలు అడగడం జరిగింది. ఒక్కొక్క వార్డులో పది కార్యకర్తలు అప్లికేషన్ ఇచ్చారు. ఆ పది కార్యకర్తలకు సమన్వయం చేసుడు సాధ్యం కాదు. వాళ్ళకు వచ్చిన కార్యకర్తలకు ఒకటే చెప్పాను, పార్టీ నిర్ణయం చేసినట్ల మనం అందరం కట్టుబడి ఉందాం. భారతీయ జనతా పార్టీకి పదమూడు నుంచి పద్నాలుగు కౌన్సిలర్ గెలుచుకుందాం. అదేవిధంగా చైర్మన్ ఏదైతే పదవి గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎంఐఎం చేతిలో ఉంది, మనం భారతీయ జనతా పార్టీ చేతుల్లో తీసుకుందామని కార్యకర్తలకు మా భారతీయ జనతా పార్టీ టికెట్ ఆశీస్సులకు అందరికీ చెప్పడం జరిగింది. కొందరు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఎంఐఎం కానీ వారు దుష్ప్రచారం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీలో గొడవలు ఉన్నాయి, ఆ గొడవలతోని భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లు గెలరని, అది అన్నీ తప్పు మాటలు. మేము అందరూ ఒకటే, కుటుంబ కళలు అన్ని జాగాలో ఉంటాయి. అందరూ ఆశావాదులు టికెట్ కావాలని అనుకుంటారు. టికెట్ ఒక్కడికే ఇచ్చుడు జరుగుతుంది. టికెట్ వచ్చిన తర్వాత ఆశావాదులకు కూడా ఎక్కడైనా అడ్జస్ట్ చేస్తామని మా హైకమాండ్ కూడా చెప్పడం జరిగింది. దానికోసం ఏదైతే మీడియాలో అబద్ధం ప్రచారం చేస్తున్నారో దానికి మా భారతీయ జనతా పార్టీ పరిగణనకు తీసుకోకండి. అదేవిధంగా ఇవాళ వీడియోలో ఎంఐఎం పార్టీ జాబీర్ అహ్మద్ నాతోని ఉన్నాడు, నాతోని దోస్తి ఉన్నదని చెప్పాడు. అయినా మతపరాల పార్టీ మా భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పార్టీ. మత కలహాల పార్టీకి మేము ఎప్పుడూ మనం మా భారతీయ జనతా పార్టీ సహించదు. అది ఏదైతే మా దేశంలో ఉండి మా దేశంది తిని భారతదేశంలో పుట్టిని ఇక్కడ రక్తం ఏదైతే తయారు చేస్తున్నారో, అన్నం తింటున్నారో మా దేశంది, పాకిస్తాన్ది ఎవరైనా పాట పాడితే అటువంటిలకు దేశ ద్రోహులకు మేము దూరం చేస్తాం, కానీ ఎవరికి కూడా దోష దూరం చేయము. మా ఎంఐఎం మతకలాల పార్టీ మాతో ఎప్పుడు కూడా సంబంధం ఉన్నది. వాడ మేము బద్ద శత్రులు. ఎప్పుడు కూడా ఎంఐఎంతోని భారతీయ జనతా పార్టీతోని మన జాయింట్ కుదరది, ఒక్కటి సంబంధం కాదు. బద్ద శత్రులు ఎంఐఎం మాకు. ఈ M I M party, Congress party, B R S party దుష్ప్రచారం చేసి భారతీయ జనతా పార్టీకి దూరం చేయాలనుకుంటారు. ఖబర్దార్ మన ఎంఐఎం వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎప్పుడు కూడా మా మత కళ మా ఇంట్లో ఏదైనా గొడవ ఉంటే సరిదిద్దుకుంటాం. భారతీయ జనతా పార్టీ పద్నాలుగు కౌన్సిలర్ గెలుచుకుంటాం. అదేవిధంగా మా దగ్గర ఒక ఎంపీ ఎంపీ మన ఆప్షన్ మెంబర్ ఉన్నాడు, ఎమ్మెల్యేకి ఆప్షన్ మెంబర్ ఉన్నాడు, అదేవిధంగా రెండు ఎమ్మెల్సీలు ఉన్నారు. నాలుగు ఓట్లు ఈ పదమూడు పద్నాలుగు ఓట్లతోని పదిహేడు పద్దెనిమిది ఓట్లతోని మేము ఖచ్చితంగా ఎంఐఎం పార్టీకి తండ్రా కొట్టేసి కాషాయ జెండా ఎగిరిస్తామని తెలియజేస్తున్నాను.